ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల తొమ్మిదిన నర్సీపట్నం వైద్య కళాశాలను సందర్శించనున్నట్లు వైసీపీ అధినేత జగన్ తెలిపారు. ఈ నెల పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు రచ్చబండ కార్యక్రమం, కోటి సంతకాల సేకరణ ఉంటాయన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ప్రాంతీయ సమన్వయకర్తలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు పరిశీలకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ప్రతి పంచాయతీ నుంచి ఐదు వందల సంతకాలను సేకరిస్తామన్నారు. ప్రతి నియోజకవర్గ కార్యకర్త ప్రతిరోజు రెండు గ్రామాలను సందర్శించి రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేయాలని సూచించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో ప్రదర్శనలు నిర్వహిస్తామన్నారు. నవంబరు పన్నెండున ర్యాలీలు నిర్వహించి అదే నెల ఇరవై నాలుగున సంతకాల సేకరణ పత్రాలన్నీ విజయవాడ తరలిస్తామన్నారు. ఆ తర్వాత వాటిని రాష్ట్ర గవర్నర్కు అప్పగిస్తామని చెప్పారు.
పట్నం మెడికల్ కాలేజీను చూసేదానికోసం నేను తొమ్మిదో తారీఖు నా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. పదో తారీఖు నుంచి మనం రచ్చబండ కార్యక్రమం అనేది ఒకటి తీసుకుంటూ ప్రతి గ్రామంలోనూ కూడా ఇవన్నీ కూడా మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రజలకు జరగబోయే నష్టం గురించి వివరిస్తూ అడుగులు వేయడం. నేను అందరం కలిసికట్టుగా మన ఎంపీలు పార్టీ పరంగా అందరం కూడా కలిసికట్టుగా గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని గవర్నర్ గారికి కోటి సంతకాలు అప్పచెప్తాం. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి మంది సంతకాలతో ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు అనేదాన్ని గవర్నర్ గారికి అప్పచెప్తాం.